ఈరోజు గత 40 సంవత్సరాల నుంచి కూడా పాల వ్యాపారంలో విజయవంతమయ్యి డైరీ స్థాపించి అనేక మందికి ఉపాధి కల్పించిన వీటీ డైరీ పరిశ్రమ ఈరోజు అమ్మకానికి వచ్చినప్పుడు సంగం డైరీ వారు ఫస్ట్ మొదట 28 కోట్లకు ఒకసారి, తర్వాత ఆ ప్లాంట్ తప్పించి మిగిలింది 22 కోట్లకు ఒకసారి కూడా అగ్రిమెంట్ చేసుకొని అగ్రిమెంట్ రాసుకోవడం కూడా జరిగింది. ఆ రాసుకున్న అగ్రిమెంట్ని ఇంప్లిమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా బ్యాంకు వాళ్ళతో కొలీడయ్యి బ్యాంకు వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యి దాన్ని మళ్ళీ ఆక్షన్కి వచ్చే విధంగా ఆ ఆక్షన్లో కూడా కేవలం ఒకటే ఒక బిడ్డు, సింగిల్ బిడ్ని అసలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు మీరు? సింగిల్ బిడ్తోనే ఆ ఆక్షన్ యాక్సెప్ట్ చేసి ఆ సింగిల్ బిడ్ ఉన్న 11 కోట్లకి వాళ్ళకి అప్పనంగా ఈ బ్యాంకు వాళ్ళు కుమ్మక్కయ్యి ఈరోజు ఆ డైరీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ డైరీని నమ్మి 40 సంవత్సరాల నుంచి కూడా ఎంతో నమ్మకంగా వ్యాపారం చేస్తున్నారు. అందరికి కూడా తలలో నాలుకలుగా ఉండే ఈ వీటీ డైరీ యజమానులు వీళ్ళందరినీ కూడా నమ్మి స్థానిక రైతులు కానీ, చుట్టుపక్కల మన ఊళ్ళో ఉన్న వాళ్ళు కానీ, ఈ 2-3 మండలాలకు చెందిన ప్రజలందరూ కూడా తలా ఇంత కొంత ఇన్వెస్ట్మెంట్లు కూడా ఈ వీటీ డైరీలో ఉండడం జరిగింది. న్యాయంగా ఒప్పందం అమలయ్యి 22 కోట్ల రూపాయలు కూడా వాళ్ళు చెల్లించినట్లయితే దాదాపుగా అందరూ కూడా చిన్న చిన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ వీళ్ళు పేమెంట్ చేసి వాళ్ళందరూ కూడా బయటపడే పరిస్థితి ఉండేది.
నా ఏడున్నాయన్నా?
కానీ మోసపూరితంగా ఈ 11 కోట్లకే బ్యాంకు వాళ్ళతో కొలీడయ్యి ఈ డైరీని చేజిక్కించుకొని దీన్ని చేయడం వల్ల ఈ 11 కోట్లు కూడా జనాలు అందరూ కూడా నష్టపోవడం జరిగింది. ఇంతమంది ఈ ప్రాంత రైతులకు, ఈ ప్రాంత ప్రజలకు ద్రోహం చేసి అసలు ఏ రకంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారు? ఇక్కడ ఏదన్నా వ్యాపారం చేస్తే నీతి నిజాయితీగా మీరు కొనుక్కున్న అగ్రిమెంట్ ప్రకారం ఫాలో కాండి. మీరు రాసిచ్చిన అగ్రిమెంటే 22 కోట్లకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ 22 కోట్ల రూపాయలు చెల్లించి గౌరవంగా మీరు సంస్థను స్థాపించి నడుపుకోవాలి. కానీ ఇట్లా దౌర్జన్యంగా బ్యాంకులతో కొలీడయ్యి దాన్ని చేసుకోవడం అనేది చాలా తప్పు. ధూళిపాల నరేంద్ర గారు కూడా ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఈ సమస్యను మీరు ఆలోచించి దీన్ని సరైన నిర్ణయం తీసుకొని అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.